ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం పల్లగిరి కొండపై ఆటో బోల్తా పడి ఎనిమిది మందికి గాయాలయ్యాయి. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. గాయపడిన వారిని నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పరిస్థితి విషమంగా ఉన్న ఇద్దరిని విజయవాడ తరలించారు. పల్లగిరి కొండపై పెళ్లికి వెళ్లి తిరిగి ఇంటికి వెళ్తుండగా ప్రమాదవశాత్తు ఆటో బోల్తా పడింది. గాయపడిన వారు వత్సవాయి మండలం కొత్త వేమవరం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు.
నీకేం కాదు, ఏం కాదు.
కొత్తగా కొత్తగా.
నీకేం కాదు, ఏం కాదు.
కొత్తగా. కొత్తగా.